అధికారంలో ఉన్నప్పుడు చొక్కా గుండీలు మూడు విప్పి, మెడలో నాలుగు రుద్రాక్షమాల, చేతికి కాశీదార రుద్రాక్షమాలతో విర్రవీగి రెచ్చిపోయి పచ్చి బూతులతో విరుచుకుపడ్డ కొడాలి నాని కట్ చేస్తే నిన్న కనిపించారు.
ఉమ్. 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 క్యాన్సర్ ఫైనల్ స్టేజ్లో ఉన్నాడు. ఉమ్. ఏం మాట్లాడతాడు?
అయినా కూడా కాస్త పౌరుషం పవర్గానే మాట్లాడారు నిన్న.
మాట్లాడుంటాడు, క్వార్టర్ కొట్టుంటాడు, కొద్దిగా పౌరుషం వచ్చి ఉంటుంది, మాట్లాడుంటాడు.
ఎక్కడ దాచిపెట్టారు ఎంతకాలం కొడాలి నానిని, వల్లభనేని వంశీని మీరు?
ఉంటారు ఆడ తెలంగాణ హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళకేం తెలంగాణ, వాళ్ళకి హైదరాబాద్లో కొంపలు ఉన్నాయి కదా, వాళ్ళ కొంపల్లో వాళ్ళు ఉంటారు. లేదంటే బెంగళూరు పోయి ఉంటారు, లేదంటే ఇంక గుడివాళ్ళు, ఈ గుడివాళ్ళు మా వాడు క్యాసినో అనేది ఒక ఇది కదా, అందుకని గోవాకైనా పోయి ఉంటారు.
తిరుమలపై నిన్న మీ పార్టీ నేతలు ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టినారు Seemaraja గారు.
పెట్టినారు.
ఒకటి పేర్ని నాని, రెండవది కొడాలి నాని, దాని పక్కనే వల్లభనేని వంశీ కూర్చొని ఉన్నారు.
వంశీ ఏం మాట్లాడలేదులే.
నా నా బాధ అదే, అంటే నా క్వశ్చన్ అదే. పేర్ని నాని మాట్లాడారు, కొడాలి నాని మాట్లాడారు, మైక్ ఇచ్చి మాట్లాడమంటే వల్లభనేని వంశీ ఎందుకు పక్కకు జరిపేస్తాడు? ఒకప్పుడు దశలో చాలా ఒక రేంజ్లో మాట్లాడారు కదా.
మాట్లాడు మనం ఇరుగుతాయి మళ్ళీ. ఇప్పుడు మాట్లాడితే ఇప్పుడు మాట్లాడితే ఇంచుతారు,
కనీసం ఇప్పటికైనా జ్ఞానం లేదు.
ఏం రాదు. వచ్చినా కూడా ఈడ తెలుగుదేశం వాళ్ళు చేర్చుకోరు కదా. ఇప్పుడు జ్ఞానోదయం బ్రహ్మాండంగా అయింది. మొన్న ఈ మధ్యనే ఆమె ఈ మధ్యనే అమెరికాకు పోయినాడు.
ఓకే
అమెరికా నుంచి కొద్దిగా ల్యాబింగ్ జరిపినాడు, మళ్ళా టీడీపీ పార్టీలోకి పోతాను అని, అదే నేను వచ్చాను అని వాళ్ళ పార్టీలోకి.
ఓకే జరిగిందా?
వాళ్ళు మెట్టుతో కుట్టినారు, మా పార్టీలోకి నువ్వు వద్దురా, నీ అటాడు బఫూన్ గాడు, నీ అటాడు అవులేగాడు, లంగాగాడు మాకెందుకు, తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే గుద్దే రకం రా నువ్వు, నీలాంటోడు మా పార్టీలో అసలు అవసరం లేదు అని చెప్పినారు. కరాఖండిగా కత్తితో కొట్టినట్టు చెప్పినారు. వచ్చినాడు మళ్ళీ వీడికి వచ్చి ఇంకేదో ఆయన పనులు వ్యాపారాలు.
ఉంటారా వీళ్ళంతా జగన్ గారి వెంట, మీ అన్నగారి వెంట?
అంటే నువ్వు ఇంకొకటి అర్థం చేసుకో విజయ్, ఒక్కొక్కటి ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా, ముగ్గురు వచ్చి ఎందుకు పెట్టినారు? ప్రజలు లేకపోయి ఒకడే పోయి తిరగలుగుతాడా? ప్రజల్లో ఎంత వ్యతిరేకత, వాళ్ళు ఏ విధమైనటువంటి భాష మాట్లాడి, ఏదైనా రాజకీయ కోణంగా రాజకీయ విమర్శలు, ప్రతి విమర్ నువ్వు చేసే నువ్వు విమర్శ చేయి, నేను నిన్ను విమర్శ చేసేదో, నీ అవినీతి బయట పెట్టేదో, లేదంటే ఇంకోటి ఇంకోటో జరుగుతుంది. అట్టగాకుండా నీ వ్యక్తిగత విషయాలు లేకపోయి నేను మాట్లాడినప్పుడు వాళ్ళకు కూడా కొద్దిగా ఇది ఉంటుంది కదా,
అలా మాట్లాడడం తప్పే, తప్పది.
తప్పే కదా. మరి ఇప్పుడు అందుకే కదా ఒకటే బయట ఆడ తిరగలేదు, ముగ్గురు కలిసి ఒకటేసారి తిరుగుతూ ఉండేది.
అవును, నానితో అంటే పేర్ని నానితో, కొడాలి నానితో వాళ్ళకే వాళ్ళకే వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారా?
మరి పేరు నాని మరి
లేకపోతే మీ పార్టీ మాకు దిక్కు లేదురా, మాట్లాడేవాడు ఎవడు లేడు, అంబటి మాట్లాడుతుంటే ఎవడు పట్టించుకోవట్లేదు, మీరన్నా రాండ్రా బాబు వచ్చి మాట్లాడని చెప్పి అడుక్కున్నారా?
అదే జరిగింది అంతే.
అంతే అడిగారు కదా.
ఆ కత్తి అడిగితేనే కదా వాళ్ళు బయటకు వచ్చింది, లేదంటే వాళ్ళు ఎందుకు వచ్చారో? వాళ్ళకి వచ్చే అంత ధైర్యం ఏనది? నా మాదిరి ధైర్యంగా మాట్లాడగలుగుతారా వచ్చి? నువ్వు పోయి ఇంటర్వ్యూ తీసుకో, పోయి
లేదు లేదు, అసలు ఎక్కడ దొరకట్లేదుగా ఎవరు.
నువ్వు పోయి కొడాలి నానిని, లేదంటే ఉంటే పేరు నానినో వల్లభనేని వంశీనో పోయి ఇంటర్వ్యూ తీసుకో. నీకు మంచి ఛానల్, నీకు మంచి లింకులు ఉన్నాయి కదా, బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. పోయి అడిగి కనుక్కో, వచ్చారేమో, వచ్చి మాట్లాడతారేమో బయటకు వచ్చామన్నా. ఎవడు రాడు వచ్చి మాట్లాడే అంత ధైర్యం సాహసాలు ఏం లేవు. ఊరికే మేకపోతు గంభీరమో ఏదో అంటారు చూడు, అటు ఊరికే మీడియా ముందుకు వచ్చి ఏదో పెద్ద ఇది మాట్లాడటం తప్ప లోపల ఉడుకుతున్నాయి.